ఒకప్పటి స్టార్ హీరోయిన్ జయప్రదకు అభిమానులు చాలామంది. అయితే Sirisirimuvva సినిమా షూటింగ్ సమయంలో ఈ అభిమానమే ఆమెకు చిక్కులు తెచ్చిపెట్టింది. అభిమానుల గుంపు నుండి ఆమెను కాపాడటానికి నిర్మాత Edida Nageswara Rao ఏం చేశారో తెలుసుకుందాం. ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒకప్పటి హీరోయిన్లలో శ్రీదేవి, జయప్రద గ్లామర్ ప్రధానంగా సినిమాలు ఎక్కువగా చేసేవారు. ఈ ఇద్దరు హీరోయిన్ల అందానికి ప్రత్యేకంగా అభిమానులు ఉండేవారు. ఎన్టీఆర్ దగ్గర నుంచి కమల్ హాసన్ వరకు స్టార్ హీరోలందరితో జయప్రద సినిమాలు చేసింది. ఆమె చేసిన సినిమాలకు చాలా వరకు సక్సెస్ రేటు ఉండేది. ఇక హీరోయిన్గా కెరీర్ అయిపోయిన తరువాత చాలా తక్కువగా క్యారెక్టర్ రోల్స్ చేసింది జయప్రద. సినిమా కెరీర్ను పక్కకు పెట్టి పాలిటిక్స్ పై ఫోకస్ చేసింది. ఇక ప్రస్తుతం పాలిటిక్స్లో కూడా ఆమె యాక్టివ్గా లేదు. జయప్రద ఎన్నో హిట్ సినిమాల్లో నటించారు. ముఖ్యంగా కె విశ్వనాథ్ సినిమాల్లో ఆమె మరింత అందంగా కనిపించేవారు. ఆయన డైరెక్ట్ చేసిన Sagara Sangamam, Sirisirimuvva లాంటి సినిమాల్లో జయప్రదను చూసి అప్పట్లో కుర్రకారు ప్రేమలో పడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి. విశ్వనాథ్ సినిమాలన్నింటిలో హీరోయిన్లను చాలా అందంగా చూపించేవారు. ఈ క్రమంలో జయప్రద సినిమాలే కాదు, ఆమె సినిమా షూటింగ్ ఎక్కడ జరుగుతుందా అని ఎదురుచూసి అక్కడి వెళ్లేవారు కొంతమంది అభిమానులు. అయితే ఈ అభిమానమే ఆమెకు ఒక సందర్భంలో చిక్కులు తెచ్చిపెట్టింది. ఒకసారి Sirisirimuvva షూటింగ్ జరుగుతోంది. ఒక రైల్వే స్టేషన్ దగ్గరలో ఈ షూటింగ్కు ఏర్పాట్లు చేసుకున్నారు. చంద్రమోహన్, జయప్రదకు సంబంధించిన సన్నివేశం షూట్ చేయాలి. జయప్రద, చంద్రమోహన్, విశ్వనాథ్తో పాటు నిర్మాత Edida Nageswara Rao, కెమెరా అసిస్టెంట్గా పనిచేస్తున్న గోపాల్ రెడ్డి కూడా అక్కడే ఉన్నారు. అవుడోర్ షూటింగ్ కావడంతో జనాలు ఎక్కడి నుంచి వచ్చారో సడెన్గా చాలామంది గుమ్మిగూడారు. జయప్రదను చూసి కుర్రాళ్లంతా ఆమె చట్టు చేరారు. ఇబ్బంది పెట్టడం స్టార్ట్ చేశారు. చుట్టూ జనం పెరిగిపోతుండటంతో వెంటనే విశ్వనాథ్ దూరంగా పరిగెత్తారు. గోపాల్ రెడ్డి కెమెరా భుజాన వేసుకుని పరుగులంకించుకున్నారు. చంద్రమోహన్ కూడా పక్కన ఏదో బిల్డింగ్ మీదకు వెళ్లారు. అందరూ పారిపోయారు. హీరోయిన్ జయప్రద మాత్రం జనంలో చిక్కుని ఉన్నారు. ఇక వెంటనే నిర్మాత Edida Nageswara Rao ఆమెను భుజాన వేసుకుని ఆ జనాలకు దొరక్కుండా పరిగెత్తారు. ఆమెను దూరంగా తీసుకెళ్లారు. అలా జయప్రదను జనం నుంచి కాపాడారు నిర్మాత. నిజానికి విశ్వనాథ్కు ఇటువంటి సంఘటనలు అంటే భయం. అందుకే వెంటనే ఆయన పరుగులంకించుకున్నారు. Sirisirimuvva షూటింగ్ సందర్భంగా జరిగిన ఈ సంఘటన వివరాలను అప్పట్లో విశ్వనాథ్కు అసిస్టెంట్గా పనిచేసిన సీనియర్ డైరెక్టర్, రచయిత కనగల జయకుమార్ ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. సినీ నటిగా కెరీర్ కంప్లీట్ అయిన తరువాత రాజకీయాల్లోకి వెళ్లారు జయప్రద. ఆంధ్రా రాజకీయాల్లో కొంతకాలం యాక్టివ్గా ఉన్న ఆమె ఆ తరువాత ఉత్తరప్రదేశ్ నుంచి పోటీ చేసి అక్కడే చాలా కాలం కొనసాగారు. ఆ తరువాత పాలిటిక్స్కు గుడ్ బై చెప్పి కొన్ని కార్యక్రమాలకు హోస్టింగ్ కూడా చేశారు. ప్రస్తుతం ఆమె సినిమాలు, రాజకీయాలకు దూరంగా ఉంటూ ఫ్యామిలీ లైఫ్ను ఎంజాయ్ చేస్తున్నారు. సినిమాల్లోకి మళ్లీ రీఎంట్రీ ఇస్తాన్న టాక్ నడుస్తుంది. కానీ ఆమె నుంచి మాత్రం ఎటువంటి అధికారిక ప్రకటన రాలేదు. Sirisirimuvva షూటింగ్లో జరిగిన ఈ సంఘటన జయప్రద జీవితంలో ఒక మర్చిపోలేని అనుభవం. నిర్మాత Edida Nageswara Rao సమయస్ఫూర్తితో వ్యవహరించి ఆమెను కాపాడటం అభినందనీయం. ఈ తరహా ఘటనలు సెలబ్రిటీల జీవితంలో భాగమని మరోసారి రుజువైంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.